Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు ఈ వీడియోలో మనం ఇంకొక కొత్త plant గురించి తెలుసుకుందామండి. ఆ plant పేరేంటంటే హనీ సకల్. ఈ హనీ సకల్ plant గురించి తెలుసుకునే ముందు ఆల్రెడీ నేను చేసిన వీడియోలని ఒక ప్లాంట్ని మీకు ఇప్పుడు చూపించాలనుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, మనకి ఆర్కిడ్ రోజ్ అనమాట. ఫ్లవరింగ్ ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. ఇక్కడ ఆర్కిడ్ రోజెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్లాంట్ కావాలని అనుకుంటే కనుక brundhavan gardens వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు ఈ వీడియోలో మనం ఇంకొక కొత్త plant గురించి తెలుసుకుందామండి. ఆ plant పేరేంటంటే హనీ సకల్. ఈ plant గురించి తెలుసుకునే ముందు మన వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. మనకి ప్రతి టెర్రస్ గార్డెన్లోని కూడా ఉండవలసిన మంచి plant అండి ఈ హనీ సకల్. మనకి ప్రతి టెర్రస్ గార్డెన్లోనే ఉండవలసిన plant అని ఎందుకు అంటున్నానంటే ఇది త్రూ అవుట్ the year ఎప్పుడు కూడా ఫ్లవరింగ్ ఉంటుందండి. మనకి మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. మనకి రాధా మనోహరం స్మెల్ ఎలా ఉంటుందో ఇది కూడా అంత మంచి స్వీట్ స్మెల్ అయితే మనకి ప్రొడ్యూస్ చేస్తుందన్నమాట. అంతే కదండి, దీనికి హనీ బీస్ బాగా అట్రాక్ట్ అవుతాయి అన్నమాట. హనీ బీస్ ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి టెర్రస్ గార్డెన్లో మనం ఆర్గానిక్గా పండించుకునే కూరగాయలకి పాలినేషన్ అనేది బాగా అవుతుంది. ఇది సెమీ క్రేపర్ లాగా ఉంటుందన్నమాట. మనం ఏదన్నా చిన్న పందిర్లాగా కానీ లేదా వైరింగ్ కానీ చేసామంటే ఇది చాలా ఈజీగా గ్రో అయ్యే plant అన్నమాట. దీనికి సీడ్స్ ఉండవండి, కొమ్మల ద్వారానే దీన్ని ప్రాపగేట్ చేసుకోవాలి. దీన్ని ప్రాపగేట్ చేయడం కొంచెం కష్టమనే చెప్పాలన్నమాట. మనం ఒక 20 స్టెమ్స్ పెట్టామంటే అందులో ఒకటి కానీ రెండు కానీ మాత్రమే మనకి సక్సెస్ రేట్ అనేది ఉంటుందన్నమాట. దీని స్పెషాలిటీ ఏంటంటే ఫస్ట్ రోజు మనకి వైట్ కలర్లో ఫ్లవర్స్ వస్తాయండి. సెకండ్ డేకి వచ్చేటప్పటికి అది ఇలా షేడ్ మారి కొంచెం ఎల్లో కలర్లోకి అది మారిపోతుంది. దీని చుట్టూ కూడా ఎప్పుడు హనీ బీస్ తిరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి పాలినేషన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. plant అంతా కూడా ఎప్పుడు గ్రీన్ కలర్లో ఉంటుంది. మనకి ఈ లీవ్స్ చూసారు కదా, చూపించరు. మనకి బ్రైడల్ బ్రొకెట్ ఎలాగా ఫ్లవరింగ్ వస్తుందో అదే విధంగా ఇది కూడా ఫ్లవరింగ్ ఉంటుందన్నమాట. ప్రతి కణుపు దగ్గర నుంచి కూడా ఫ్లవర్స్ అటు ఇటు కూడా ఫ్లవర్స్ వస్తూ ఉంటాయన్నమాట. అది దీని స్పెషాలిటీ అండి. ఫ్లవర్కి ఒక షేప్ అంటూ ఉండదండి. ఒక పెటల్ అయితే ఊడిపోయినట్టుగా ఉంటుంది, మిగతావన్నీ కూడా కలిపి లిల్లీ ఫ్లవర్ లాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట.
గానే చెప్పాను కదండి, మన హనీ సకల్ ప్లాంట్ ఎప్పుడు కూడా ఫ్లవరింగ్ ఉంటుందని చెప్పాను కదా. ఇది చూస్తున్నారు కదా, ఇది చాలా చిన్న బడ్స్ అన్నమాట. అక్కడ కొంచెం పెద్ద బడ్స్ ఉన్నాయి కదా, ఇంకా ఇక్కడికి వచ్చేటప్పటికి ఫ్లవరింగ్ ఉంది. అంటే త్రూ అవుట్ the year ఎప్పుడు ఏదో ఒక బ్రాంచ్కి మనకి ఫ్లవరింగ్ అనేది వస్తూనే ఉంటుందండి. ఎప్పటికప్పుడు వచ్చిన కొత్త స్టెమ్స్ అన్నీ కూడా మనకి ఈ బడ్స్ తోటే నిండిపోయి ఉంటాయి అన్నమాట. నేను మీకు ముందుగానే చెప్పాను కదండి, మన brundhavan gardens వాళ్ళు మనకి ఇంచుమించుగా ఒక 6 నెలలన్నా వాళ్ళ దగ్గర మొక్క పెరిగిన తర్వాత అది మన ఏరియాలో ఎలా ఉంది అని అబ్జర్వ్ చేసిన తర్వాత మాత్రమే మనకి ప్లాంట్స్ అన్నవి సేల్ చేస్తూ ఉంటారండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లాంట్స్ అన్నీ కూడా ఒక 6 నెలలు ముందు నుంచి తెచ్చి ఇక్కడ పెట్టి ఇది సర్వైవ్ అయింది అనుకున్న తర్వాత మాత్రమే వాళ్ళు సేల్ చేస్తారనమాట. ఇప్పుడు ఈ ప్లాంట్ ఉంది కదండి, ఈ ప్లాంట్ని ఇక్కడ పెట్టారనమాట. పెట్టడం వల్ల ఈ పందిరి మీదకి ఈ ప్లాంట్ కూడా వెళ్ళి అక్కడ కూడా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇలా దగ్గర ఇక్కడ ఈ చిన్న పురుగు కనిపిస్తుంది చూడు, ఇక్కడ గ్రీన్ కలర్ ఫ్లవర్ కనిపిస్తున్నాయా చూస్తున్నారు కదా. ఇక్కడ మీరు కనిపిస్తున్న ఈ హనీ బీస్ అనమాట ఇవి. ఇది ఒక రకం హనీ బీ అండి. ఇవన్నీ కూడా ఈ హనీని సక్ చేయడానికి వచ్చిన తేనెటీగలు అనమాట. ఇవన్నీ కూడా మనకి పాలినేషన్కి మన టెర్రస్ గార్డెన్లో చాలా బాగా ఉపయోగపడతాయండి. దీనికి పెస్ట్ విషయానికి వచ్చేటప్పటికి జనరల్గా మనకి గొంగళ పురుగులు పడతాయి కదా మిగతా ప్లాంట్స్ అన్నిటికి, అలాగే దీనికి కూడా ఎప్పుడన్నా గొంగళ పురుగు అయితే పడుతుందండి. కానీ దీనికి మిల్లీ బగ్స్ కానీ లేదా ఎఫెక్ట్స్ కానీ ఇటువంటి ఏమి దీనికి ఎఫెక్ట్ అవ్వవు అనమాట. దీనికి ఎప్పుడు కూడా మనం మెన్యూర్స్ అన్నవి మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. క్రమం తప్పకుండా ఒక రకం ఒకసారి ఇచ్చినట్లయితే మళ్ళీ ఇంకోసారి ఇంకో రకం, అంటే కిచెన్ వేస్ట్ కంపోస్టు, అలాగే మన వర్మీ కంపోస్ట్, ఇలా మార్చి మార్చి వేరే వేరేగా వీటికి మనం కంపోస్ట్ అయితే ఇస్తూ ఉండాలన్నమాట. అప్పుడు ఎప్పుడు గ్రోత్ అన్నది ఫ్లవరింగ్ అన్నది ఇలాగే. చూసారు కదండి హనీ సెకల్ ఈ ప్లాంట్ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వెంటనే వస్తాయి.